Panner curry ఇలా చేశారంటే అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా నేను ఎలా చేస్తానో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం తీసుకున్న పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు, కారం అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసేసుకొని కట్ చేసిన పన్నీర్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కసూరి మేతి కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత పెద్ద సైజు టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని ఇవంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని 2 ఇంచుల అల్లం, 10-15 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని అందుబాటులో ఉన్న బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం అలాగే కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్, కరివేపాకు, ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు అలాగే కసూరి మేతి కూడా వేసేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవడమే.
మనకి
Tasty tasty paneer curry.